అల్లూరి సీతారామరాజు గారు, ఏంటి భగత్ సింగ్ గారు. అలెగ్జాండర్ మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చాడు. ఈయన అలెగ్జాండర్ కోసం చెప్తున్నారు. ఆ? అలా కాదు, అలెగ్జాండర్ గారు మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చారా లేదా మన దేశాన్ని కాపాడడానికి వచ్చారా? ఆ, చనిపోవడానికి కాదు, చనిపోవడం కోసం మనకు అనవసరం లేదు. ఈ రోజు మన భారతదేశంలో ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేసి ఈ రోజు మనకు స్వతంత్రం తీసుకొచ్చారు. స్వతంత్రం కోసం మనం మాట్లాడాలి. మన దేశం మీద యుద్ధం చేసిన కోసం మనకు అవసరమా? నువ్వు చనిపోవడం చెప్పడం కోసం కాదు. అలెగ్జాండర్ గొప్పదనం చెప్తున్నావు ఇక్కడ. మన దేశం మీద పోరాటం గొప్పతనమా లేకపోతే మన దేశాన్ని కాపాడడం గొప్పతనమా? దేనికి చెప్పాలి ఆయన కోసం? ఈ రోజు ఏ రోజుది? అలెగ్జాండర్ కోసం చెప్పాల్సిన రోజా ఇది? మన దేశం మీద ఎంతమంది ప్రాణాలు త్యాగాలు చేస్తే మనకు స్వతంత్రం వచ్చిందో అది చెప్పాల్సిన టైం ఇది. దయచేసి ఒక ఐదు నిమిషాలు మీరు మన దేశం కోసం ఎవరెవరైతే నిజంగా ప్రాణాలు త్యాగాలు చేసి ఈ దేశానికి మనకు స్వతంత్రం తెచ్చారో దయచేసి చెప్పండి. ఐదు నిమిషాలు తర్వాత మీరు మాట్లాడతాం.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం కోసం ప్రార్థన చేద్దాం, అందరూ లేచి నిలబడదాం. అమ్మ ఒకసారి ప్లీజ్ సార్, మేము వెళ్ళిపోతున్నాం, మీకు అయిపోయింది. స్వాతంత్రం గురించి చెప్పే మొదలెట్టాను సార్. నేను ఆల్రెడీ టీచర్ని అండి. అయ్యో అమ్మ ప్రార్థన చేసుకున్న కళ్ళు మూసుకోండి. మహాగణుడైన యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలు పొంద. అయ్యో సార్ కూర్చోండి సార్ మీరు. నేను.